అంతకంతకు పెరుగుతున్న మనిషి మెదడు సైజు దేనికి సంకేతం? మనిషి పుట్టుకే ఓ గమ్మత్తుగా ఉంటుంది. మనిషి పరిమాణ క్రమం కూడా విచిత్రంగానే ఉండడం తెలిసిన సంగతే. ఈ నేపథ్యంలో మనిషి జన్మ గురించి పలు రకాల వాదనలు వస్తూనే ఉంటాయి. మానవ మనుగడకు ప్రధానం మెదడు. మెదడు సంకేతాలతోనే మన క్రియలు జరుగుతూ ఉంటాయి. ఇందులో భాగంగానే మానవ మెదడు పలు రకాల పనులు చేయడంలో ప్రధాన పాత్రను పోషిస్తుందనేది మనకు తెలిసిన సంగతే. మనుషుల మెదడు పరిమాణం పెరుగుతోంది. అమెరికాలో జరిపిన పరిశోధనలో ఈ విషయం వెల్లడైంది. 1930లో జన్మించిన వారి కంటే 1970లో పుట్టిన వారి మెదడు 6.6% పెరిగినట్టు గుర్తించారు. 1999 నుంచి 2019 మధ్య 3226 మంది మెదళ్లపై జరిపిన పరిశోధనలో ఈ విషయం రుజువైంది. వారి మెదడును ఎంఆర్ఐ తీసి పరిశోధనలు జరిపారు. 1930లో మెదడు సగటు పరిమాణం 1234 గ్రాములు ఉండగా 1970లో పుట్టిన వారికి 1321 గ్రాములు ఉన్నట్లు తేలింది. మెదడు పరిమాణం పెరగడంతో తెలివి కూడా మీరుతోంది. గతంలో ఉన్న వారికి ఇప్పటి తరం వారికి తెలివితేటల్లో తేడాలున్నట్లుగా గుర్తించారు. ఇలా తన మెదడు ప్రభావాన్ని పెంచుకుంటోంది. మనిషి తన ఆలోచనలకు కేంద్ర బిందువు మెదడే. అక్కడి నుంచి వచ్చే సంకేతాలతోనే పనులు చేస్తూ ఉంటాం. మెదడు పరిమాణం పెరగడం వల్ల తెలివి కూడా పెరుగుతోంది. దీనివల్ల చాలా రంగాల్లో మనుషులు రాణించడం చూస్తున్నాం. ఇప్పటి తరం చిన్నపిల్లల ప్రవర్తనలో కూడా తేడాలున్నట్లు తెలుసుకుంటున్నాం. ఇలా మెదడు పెరగడం వల్ల మనకు ప్రయోజనాలు కూడా ఉంటున్నాయి. మన దేహంలోని నరాల వ్యవస్థకు మెదడుతో అనుసంధానం ఉంటుంది. మనకు ఏ రకమైన ఇబ్బంది కలిగినా అది మెదడుకు చేరవేస్తుంది. తరువాత అక్కడి నుంచి వచ్చే సందేశంతో మనం తరువాత చర్యలు తీసుకుంటాం. ఉదాహరణకు మనకు కాలితే దాని సంకేతం కూడా మనకు వెంటనే వస్తుంది. అప్పుడు మనం దూరంగా ఉండటానికి ప్రయత్నిస్తాం. ఇలా మెదడు నిర్వహణతోనే మన ప్రయాణం జరుగుతుంది.